ప్రకృతిలోని ప్రతి చెట్టు మనకు జీవనాధారమే. కానీ కొన్ని చెట్లు మాత్రమే మన సాంప్రదాయాల్లో, వేదాల్లో మరియు పురాణాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాయి. అలాంటి పవిత్ర చెట్లలో ఒకటి టేకు చెట్టు. టేకు చెట్టు పరిచయం. ఈ టేకు చెట్టు శాస్త్రీయ నామం టెక్టోనా గ్రాండిస్. ఇది దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కనిపించే చెట్టు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో విస్తృతంగా పెరుగుతుంది. దీని చెక్క దృఢమైనది, దీర్ఘకాలంగా నిలిచేలా ఉండడంతో పాటు ఆధ్యాత్మికంగా పవిత్రంగా భావించబడుతుంది. వేదాలు, పురాణాల్లో టేకు చెట్టు ప్రస్తావన. వృక్షేషు దేవతా నివాస అని వేదాల్లో చెట్లను దేవతల నివాసంగా పేర్కొన్నారు. టేకు చెట్టును కొన్ని ప్రాంతాల్లో ఇంద్రదేవుని చెట్టు లేదా వనదేవత వనస్థలం అని పిలుస్తారు. కొందరు పూజల్లో టేక్ దుంపలు మాత్రమే హవనం కోసం వాడతారు. ఇది శుభ్రంగా కాలుతుంది, పొగ తక్కువగా వస్తుంది. హిందూ శిల్పశాస్త్రం ప్రకారం టేక్ చెక్కతో నిర్మించిన దేవాలయాలు చాలా కాలం నిలిచే మహాశక్తి పొందుతాయి అని ప్రతీతి. ఆధ్యాత్మిక సంకేతాలు. టేకు చెట్టు ప్రత్యేక లక్షణం దీర్ఘాయుష్కత. టేకు చెట్టు దాదాపు వంద నుండి నూట యాభై సంవత్సరాలు జీవిస్తుంది. అందువలన దీన్ని జీవితంలో స్థైర్యానికి, మానసిక బలానికి మరియు దైవానుగ్రహానికి సంకేతంగా పరిగణిస్తారు. ఈ చెట్టు కలప దృఢత్వం, శక్తి, సంయమనం మరియు ఆత్మవిశ్వాసానికి సూచకంగా పరిగణించబడుతుంది. పూజా విధానాలు మరియు సాంప్రదాయాలు. ఆదివాసీ సమాజాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఈ చెట్టును వనదేవతగా పూజిస్తారు. కొండల్లో నివసించే గిరిజనులు ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభంలో టేక్ చెట్టుకు పూజలు చేస్తారు. ఆధ్యాత్మిక విశ్వాసం. టేకు చెట్టుతో చేసిన పూజా మండపం, దేవుడి బొమ్మలు, భద్రపీఠాలు ఇవన్నీ పవిత్రత మరియు శుభాన్ని తీసుకువస్తాయని నమ్మకం. చాలా మంది టేక్ చెక్కతో చేయించిన పూజా సామాగ్రి, హోమకుండాలు శుభఫలాలను ఇచ్చేవిగా భావిస్తారు. వాస్తు ఫలితాలు. టేకు చెక్కను వాస్తు ప్రకారంగా శుభప్రదంగా భావిస్తారు. దీని కలపతో తయారైన వస్తువులు శక్తివంతమైన పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకువస్తాయి. దీని కలప యొక్క ప్రాకృతిక క్షారాల వల్ల నెగటివ్ ఎనర్జీ నిలవదు. ఇంటికి ముఖద్వారం వాస్తు ప్రకారం చైతన్యంతో ప్రకాశించే ద్వారం. టేకు చెక్కతో ప్రధాన ద్వారం చేయడం వలన అశుభ శక్తులు ఇంటికి ప్రవేశించవు. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. ఇంట్లో శాంతి మరియు ఆరోగ్య వృద్ధి జరుగుతుంది. కొన్ని వాస్తు దోషాలు, ముఖ్యంగా ద్వారదోషాలు, అగ్నికోణం సంబంధించిన సమస్యలు ఉంటే టేకు చెక్కతో చేసిన గణపతి విగ్రహం ఉత్తర, తూర్పు దిశల్లో ఉంచడం వలన వాస్తు శాంతి కలుగుతుంది. జాగ్రత్తలు.
తూర్పు, ఈశాన్య కోణంలో బరువైన టేకు ఫర్నిచర్ ఉంచరాదు. ఇది ప్రకాశాన్ని అడ్డుకుంటుంది. టేకు చెక్క గడలు లేదా అలమారాలు పునర్వినియోగం చేసే ముందు శుద్ధి చేయించుకోవడం మంచిది. ఇంటి వద్ద ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటేనే ఈ చెట్టు పెంచండి. ఇది ముప్పై నుండి నలభై అడుగుల ఎత్తు మరియు విస్తృతంగా పెరుగుతుంది. తూర్పు మరియు ఉత్తర భాగాల్లో పెద్ద చెట్లు నాటకూడదు. అవి సూర్యకాంతిని అడ్డుకుంటాయి. కనుక ఈ చెట్టును పశ్చిమ లేదా దక్షిణ భాగాల్లో నాటితేనే మంచిది. వృక్షో రక్షతి రక్షితః. ఈ చెట్టు వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు బలమైన నీడను ఇస్తుంది. ప్రకృతి దేవతలతో మన బంధం మరోసారి గుర్తు చేసే పవిత్ర వృక్షం టేకు చెట్టు. దీన్ని కేవలం దృఢమైన చెక్క కోసం కాదు, ఆధ్యాత్మిక పరిశుద్ధత కోసమైనా మన జీవితాల్లో స్థానం ఇవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి.